చంద్రబాబు నాయుడు చేసిన పనికి వృద్ధులు, వికలాంగులు బాధపడుతున్నారని సెంట్రల్ నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ అన్నారు. ఇంటి దగ్గరకు వచ్చే పెన్షన్ను నిలిపివేయడాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారన్నారు. చంద్రబాబు, పవన్ కళ్యాణ్, పురంధేశ్వరి, షర్మిలమ్మ అంతా కలిసి పేదల మీద కక్ష సాధిస్తున్నారని మండిపడ్డారు. తెలుగుదేశం పార్టీ వారికి పథకాలు ఇస్తామని చెప్పే లోకేష్కి ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు.
వైఎస్ఆర్సీపీ సెంట్రల్ నియోజకవర్గం అభ్యర్థి వెల్లంపల్లి శ్రీనివాసరావు 60వ డివిజన్ వాంబే కాలనీ, ఈ బ్లాక్ తదితర ప్రాంతాలలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పార్టీ డివిజన్ ఇన్ఛార్జి బెవర నారాయణ ఇతర నాయకులతో కలిసి ప్రతి ఇంటికి వెళ్లి జగనన్న హయాంలో చేకూరిన లబ్ధిని వివరిస్తూ కరపత్రం అందజేసి ప్రజలతో మాట్లాడుతూ ఓట్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి మాట్లాడుతూ గతంలో 60వ డివిజన్ వాసులకు పట్టాలతో ఇల్లిస్తే జగనన్న హయాంలో పట్టాలు రిజిస్ట్రేషన్ చేయటం జరిగిందన్నారు. గతంలో చంద్రబాబు చేయలేని పని జగనన్న చేసి చూపించాడన్నారు. స్థానిక ప్రజలు జగనన్నకే ఓటు వేస్తామని స్వచ్ఛందంగా తెలుపుతున్నారన్నారు. నాలుగేళ్లుగా ఇంటికి పింఛనిస్తున్న వాలంటీర్స్ను ఆపివేయించడం సమంజసమా అని ప్రశ్నించారు. వాలంటీర్ లేకపోతే ఇంటి వద్దకు ఏ విధంగా పింఛన్ పంపించగలుగుతారని ప్రశ్నించారు. 14 ఏళ్లు సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడైనా పింఛన్ ఇంటికి పంపించారా అని చంద్రబాబుని నిలదీశారు. తెలుగుదేశం పార్టీ వారికి పథకాలిస్తామని చెప్పే లోకేష్కు ఎందుకు ఓటు వేయాలని ప్రశ్నించారు. పార్టీలకు కులమతాలకు అతీతంగా పథకాలిచ్చింది జగనన్నని గుర్తు చేశారు. లోకేష్ గెలవడం ఒక కలని అన్నారు. రాష్ట్రానికి పనికిమాలిన వ్యక్తి నారా లోకేష్ అని ఎద్దేవా చేశారు. మాట మీద నిలబడలేని వ్యక్తి పవన్ కళ్యాణ్ అని అన్నారు.
మేము అధికారంలోకి వస్తే మేము చెప్పిన వాళ్ళకి పెన్షన్ ఇస్తాం, మా కార్పొరేట్ చెప్పిన వాళ్ళకే పెన్షన్ ఇవ్వాలి, మా కార్పొరేటర్ చెప్పిన వాళ్ళకే పథకాలు ఇవ్వాలి. అటువంటి వ్యక్తికి మనం ఎందుకు ఓట్లు వేయాలండి? అసలుకి నారా లోకేష్ ఓట్లు వేయాలా? వాలంటీర్లు మారుస్తారట, అదేవిధంగా జన్మభూమి కమిటీలు పెట్టి తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులకే పథకాలు ఇస్తారట. సిగ్గులేదా నారా లోకేష్ నీకు? జగన్మోహన్ రెడ్డి గారిని చూసి నేర్చుకోవా నువ్వు? పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా ఈరోజు పథకాలు ఇస్తున్నాడు. నీ తొత్తుగా పనిచేసే బుద్ధయాంకనికి కూడా రైతు పథకం ఇచ్చాం మేము. మీ పోతిన మహేష్కి ఇచ్చాం, మీ వర్లరామయ్యకి ఇచ్చాం, మీ తరపున పోటీ చేసిన కార్పొరేట్ క్యాండిడేట్లు అందరూ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాం. అది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. నువ్వు మళ్ళీ అధికారంలోకి వస్తే ఓన్లీ తెలుగుదేశం వాళ్ళకి పథకాలు ఇస్తావా? అసలు నువ్వు అధికారంలో వచ్చేది కళ. అసలు నీకు అధికారం అనేది నువ్వు మంగళగిరిలో గెలవలేవు, మీరు అధికారంలో వచ్చే పరిస్థితి లేదు. అధికారం రాకముందు నువ్వు బెదిరిస్తే పొరపాటున కనుక ఏదైనా జరిగితే రాష్ట్రంలో ప్రజలు బాగుంటారా?
అనంతరం బెవర నారాయణ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత డివిజన్లో అనేక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయని, గత ప్రభుత్వంలో ఈ ప్రాంతం నిర్లక్ష్యానికి గురైందన్నారు.
ఆ ఘనత మన జగన్మోహన్ రెడ్డి గారికి, ఇంతకుముందు ఉన్న మన మల్లాది విష్ణు గారికి, మన ఎల్లంపల్లి శ్రీనివాస్ గారికి దక్కిద్ది. ఇంకా కొంతమంది రిజిస్ట్రేషన్లు ఎవరైతే చేయాల్సిన ఉన్నారో దానికి ఎల్లంపల్లి శ్రీనివాస్ గారు జీవోని కొద్దిగా పెంచి మాట్లాడారు, దాన్ని కూడా అవి కూడా రిజిస్ట్రేషన్ చేయడం జరుగుద్ది. బొంబాయికి ఇచ్చిన తర్వాత రోడ్లు కానివ్వండి, హాస్పిటల్లో కానివ్వండి, డ్రైనేజీలో కానివ్వండి, ప్రతి ఒక్క మౌలిక సదుపాయము, పేదవాళ్ళకి పథకాలు. ఇంతకుముందు పింఛన్కి అయితే ఇదే బాంబే కాలనీ స్కూల్ సెంటర్లో 2-3 రోజులు పింఛన్ తిరగాల్సి వచ్చేది. అదే జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత గ్రామ వారంటీ వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత ప్రతి ఇంటికి తీసుకెళ్లి పింఛన్ ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు పింఛన్ తీసుకున్న వృద్ధులందరూ కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకుంటాం. భారీ మెజార్టీతో ఎల్లంపల్లి శ్రీనివాస్ గారిని ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో గెలిపించుకుంటామని చెప్పడం జరుగుతుంది.